ఈసారి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాలలో చేసిన అభివృద్ధిని చూసి దేశ ప్రజలంతా కూడా మరోసారి నరేంద్ర మోడీ గారు, మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కావాలని కోరుకుంటున్న తరుణంలో ఆర్మూర్ పట్టణంలో ఈరోజు పదిహేనో వార్డులో నరేంద్ర మోడీ గారికి మద్దతు పలకాలని ధర్మపురి అరవింద్ గారిని ఎంపీ, గౌరవ ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి మరోసారి కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటికి బీజేపీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా బూత్ అధ్యక్షులు బారడ్ వినోద్ గారు, సీనియర్ నాయకులు డికే శ్రీనివాస్ గారు మరియు రామరాజు గారు, సతీష్ గారు, గంగామోహన్ గారు, శ్రీనివాస్ గారితో కలిసి ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయితే ఒకటే కోరుతున్నాము, ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు ఎటువంటి అంటే, ఒక్క బియ్యం మెతుకు అన్నం అంది దాని ఉడికిందా లేదా అనడానికి ఒక ఎత్తు ఎట్లయితే ఏర్పడుతుందో, ఆనాడు రెండు రూపాయల కిలో ఇచ్చి కిలో బియ్యం ఇచ్చిన ఎన్టీ రామారావు గొప్పోడు, కిలో బియ్యం రూపాయికే ఇచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గొప్పోడు అంటారు. కానీ దేశ ప్రజలందరికీ కూడా ఇవాళ మూడేళ్ళ నాలుగు సుమారు నాలుగు సంవత్సరాల నుంచి ఉచితంగా రేషన్ బియ్యం ఇస్తూనే మరో ఐదు సంవత్సరాలు కూడా దేశ ప్రజలందరికీ ఉచితంగా బియ్యం ఇస్తానన్న గొప్ప వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఎవరికైనా అనారోగ్యం జరిగితే పది లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ ఇస్తున్న గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. జన్ ఆవాస్ యోజన కింద నాలుగు లక్షల కోట్ల రూపాయలు దేశంలో ఖర్చు పెట్టి అందరికి కూడా, పేద ప్రజలందరికీ కూడా ఇండ్లు ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇంతకన్నా గొప్ప వ్యక్తి ఎవరుంటారండి? కరోనా సమయంలో ఈ వేరే దేశాలలో టీకాలు లేక ఇష్టారీతిన చనిపోతే ఎక్కడికక్కడ వ్యాపారం చేస్తూ టీకాల మధ్య వెయ్యి ఐదు వేలకు పదివేలకు ఒక టీకా తీసుకుంటే మన దగ్గర మాత్రం ఉచితంగా రెండు టీకాలు ఇచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే అది నరేంద్ర మోడీ గారు. దేశ ప్రజలందరికీ కూడా ఉచితంగా కరోనా టీకాలు ధనిక భేదం భేద లేకుండా అందరికీ ఉచితంగా ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ మన ధర్మపురి అరవింద్ గారు ఎంపీ గారు ఇలా పసుపు బోర్డు తీసుకొచ్చిండు. ఎక్కడ కూడా అవినీతి లేని పాలన అందిస్తున్నాడు. ఎక్కడ కూడా ఆ వ్యక్తి మీద ఒక మా అవినీతి మరక కానీ లేకుంటే ఇది లేదు. ఏమన్నా అంటే అహంకారం అంటారు, అది అహంకారం కాదు, అది తెలంగాణ ఆత్మగౌరవం, ఒక బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవం. ఈ వ్యక్తులకు చెప్తున్నాము, ధర్మపురి అరవింద్ లాంటి నాయకుడిని కూడా మనకు అరుదుగా లభిస్తారు. అటువంటి నాయకుడిని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారికి మద్దతుగా డెఫినెట్గా మనము మీరందరూ ప్రజలందరూ కూడా ఇవాళ దేశం మంచిగా ఉండాలా, దేశం కోసం ఇవాళ ఏదైతే సమాజం కోసం ఏదైతే ధర్మం కోసం మనం ఉన్నదో ఆ ఎన్నిక అది రాబో మే పదమూడు నాడు ఉన్నది. మే పదమూడు నాడు మీ అందరూ కూడా దయచేసి పోలింగ్ బూత్లకు ఎట్లయితే దేవాలయంలోకి వెళ్ళినట్టు వెళ్ళి మీ యొక్క ఓటును సద్వినియోగం చేసుకోవాలా. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి దేశం కొరకు, దేశ అభివృద్ధి కొరకు మీరు మీ యొక్క భాగస్వామ్యం దాంట్లో చే చేకూర్చాలని, మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఉండాలని ఈ సందర్భంగా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జిందాబాద్, జిందాబాద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.